మంచి ఆలోచనకి బాట వేసే నాయకత్వాన్ని పుట్టించగలిగితే అద్భుతం అది. నేను చేయగలనది. కాబట్టి నాకు ఎవ్వరి మీద కోపతాపాలతో రాలేదు. నేను సాధువుని. ఒక సంకల్పంతో వచ్చి ఆ సంకల్పానికి అడ్డు తగిలినప్పుడు ఆ అడ్డుని ఛేదించుకుంటూ దాటుకుంటూ ఎలా ముందుకెళ్లాలో నాకు తెలుసు. వెనకడుగు రావడం నాకు తెలియదు.
ఓకే. ఇప్పుడు మీరన్న మాటలో హిందూపూర్ని అభివృద్ధి చేస్తా, అద్భుతంగా తయారు చేస్తా అంటున్నారు. మీ దాంట్లో ఇప్పుడే ఒకటి విన్నాము, ప్రతి ఇంటికి లక్ష రూపాయలు చేసే అవకాశాలు, సంపాదించే అవకాశము అని అంటున్నారు మీరు. మీరు చూస్తేనేమో సన్యాసి నా దగ్గర ఏమీ లేదని మీరు అంటున్నారు. ఇంత ఉన్న మీరు ఒక ఇంటికి లక్ష రూపాయలు ఎలా ఇవ్వగలరు మీరు అసలు?
నేను ఒక మాట చెప్పే ముందు చాలా ఆలోచిస్తాను, చాలామందిని ఆలోచింపజేయిస్తాను, అది ప్రశ్నిస్తా. ఆ ప్రశ్నకి వాళ్ళు సమాధానాలు నాకు కరెక్ట్గా చెప్పగలగాలి. నన్ను నేను ఎవ్వరు లేకుండా తలుపులు వేసుకుని ఉదయం రెండు గంటలకు లేచి కూర్చుని ప్రశ్నించుకుంటా. నేను చెప్పబోయే ముందు నన్ను నేను ప్రశ్నించుకున్నట్టు ఈ ప్రపంచంలో నన్ను ఎవడు అంత కుళ్ళబుడిచే ప్రశ్న చేయలేడు.
ఓకే.
అంటే అంటే నన్ను కాదు, ఆ ప్రశ్నని అన్ని ముక్కలు చేసి అన్ని కోణాలు తీసి దాన్ని ముక్క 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 చేసి ఆ ప్రశ్నని ఎన్ని రకాలుగా వేసుకోవాలో వేసుకుంటాను, వేసుకుని ఆలోచిస్తాను. కానీ నేనే గొప్ప అని అనుకోను. నాకు ఒక ఆన్సర్ వస్తుంది దానికి, అది కరెక్టా కాదా అని నాకు పరిచయం ఉన్నటువంటి చాలా మంచి ఆలోచనాపరులు, మేధావులు, వీళ్ళందరితో వాళ్ళందరి యొక్క సలహాలు తీసుకుంటా. నేను ఒక్కడిని గుడ్డిగా వెళ్ళిపోను. నేను నాకు ఇంచుమించు ఒక పదహారు పద్దెనిమిది మంది ఉన్నారు.
ఓ
రిటైర్డ్ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, తర్వాత జడ్జి ర్యాంకుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, బిజినెస్లో లెజెండ్స్ ఉన్నారు, అకాడమిషియన్స్ ఉన్నారు, పొలిటికల్ సైన్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, న్యూస్లోనే మంచి వ్యక్తిత్వాలు ఉన్నాయి న్యూస్ ఫీల్డ్లో.
అవును.
ఇలా అన్ని ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తులు నాకు మంచి సలహాలు ఇస్తారు వాళ్ళు. ఫస్ట్ థింగ్ వాళ్ళతో నేను ఒకటే, వాళ్ళ వాళ్ళతో నాకు ఎప్పుడు డిబేట్ అవుతుంది, మీరు మీ స్వామీజీ అని చూడకండి, నన్ను మీకు కౌంటర్ అనుకోండి, మీరు దాన్ని ఎన్కౌంటర్ చేయండి,
ఓకే.
అప్పుడే సమాజానికి మంచి ఇవ్వచ్చు మనం ఉండాలి.
ప్రశ్నకు ప్రశ్న లాగానే ఉంటుంది అక్కడ
అలాగ నేను మాట్లాడితే వాళ్ళందరూ కూడా మీ థాట్ చాలా నోబుల్ థాట్ అండి, మీ నిజాయితీకి మీ త్యాగానికి సంకేతం ఇది, ఇది అద్భుతంగా చేయగలరు మీరని ఓకే చేశారు. అది ఒక ప్రాజెక్ట్ ఉంది, నా ప్రణాళిక, అది నేను ప్రాజెక్ట్ వర్క్ చేసుకున్నా, అందుకే దమ్ముతో చెప్తున్నా.
ఒక ప్రాజెక్ట్.
ఓకే,
మాకు అది చెప్పే అవకాశం ఉందా?
ఒక్క నిమిషం. అగ్గిపెట్టె గుర్తుని ఈసారి గెలిపిస్తే ప్రతి ఇంటికి లక్ష రూపాయల లబ్ధి చేకూరుతుంది. ప్రతి ఇంటికి లక్ష రూపాయల లబ్ధి
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్. ఇది నేను అబద్ధం చెప్పట్లేదు, మాయ చేసి తెచ్చేది కాదు. ఈ ఊర్లోనే ఉంది ఆ సంపద.
ఈ ఊర్లోనే ఉంది, మీ మధ్యలోనే ఉంది. అది నేనేదో తీసి చేసేది కాదు, మీరే గుర్తిస్తారు అది. నేను ఆ ప్రాజెక్ట్ని వివరిస్తాను. నాకు పదో తేదీ చాలా బహిరంగ ర్యాలీ ఉంది, చాలా పెద్ద బహిరంగ ర్యాలీ ఉంది.
అవును,
ఆ ర్యాలీలో నేను దాన్ని మొత్తం వివరిస్తాను. ఓకే, దాంట్లో భాగంగా ముందు మన Hindupuram అభివృద్ధి నిమిత్తంగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఓకే,
చెప్పమంటారా?
వెయిటింగ్ అండి.
యా. ఇంటింటికి లక్ష రూపాయల లబ్ధి చేకూరేటువంటి పథకం, ఒక రెండు పథకాలు, రెండు ప్రాజెక్టులు టేకప్ చేస్తున్నాను. హిందూపురంలో ఒక నలభై వేల ఇళ్ళులకి ఈ లబ్ధి చేకూరుతుంది. ఈ లబ్ధి నలభై వేల ఇళ్ళకి చేకూరుతుంది. నలభై వేల ఇళ్ళు హిందూపురంలో లక్ష రూపాయలు పొందబోతున్నారు లబ్ధి.
ఎలా మేము అది వెయిట్ చేస్తే ఎలా?
నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను దాన్ని వివరిస్తాను. నా ర్యాలీ రోజు నా బహిరంగ సభలో వన్ టూ రెండు ప్రాజెక్ట్స్ చేస్తాను. ఆ రెండు ప్రాజెక్ట్స్తో ప్రతి ఇంటికి లక్ష రూపాయలు లబ్ధి చేకూరుతుంది.